హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చెలికాడా నీ చూపుకై 45వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు 44 భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. నేనేమన్నా? ఏం అనలేదు. డ్రెస్సెస్ ఉన్నా ఇద్దరికి మ్యాచింగ్ ఉండవు కదా, కలిసి తీసుకుందాం. ప్లీజ్ మిత్ర, డిమాండ్ కాదు రిక్వెస్ట్, ప్లీజ్ ప్లీజ్ అన్నాడు రాజ్. రాజ్ అలా అడుగుతుంటే కాదనలేకపోయింది సంఘమిత్ర. సరే అంది. Thank you మిత్ర అంటూ చేతులు పట్టుకున్నాడు. చిన్న పిల్లాడిలా సంబరపడడం వింతగా తోస్తుంది సంఘమిత్రకి, ముద్దుగా కూడా. ఆ రోజు సాయంత్రం ఇద్దరూ కలిసి షాపింగ్కి వెళ్ళారు. తర్వాతి రోజు కొలీగ్స్కి పార్టీ ఇచ్చారు. ముహూర్తం కుదరడం, పెళ్లికి ఎక్కువ రోజులు టైం లేకపోవడంతో ఇద్దరూ కలిసి లీవ్ పెట్టారు. సంఘమిత్ర రూమ్ ఖాళీ చేసింది. ఇక దానితో అవసరం లేదు, పెళ్ళయ్యాక ఎలాగో రాజ్ వాళ్ళ ఇంట్లోనే ఉండబోయేది కాబట్టి. ఆ రోజు సాయంత్రం సంఘమిత్ర వాళ్ళ ఇంటికి వచ్చాడు రాజ్. సరళ సాదరంగా ఆహ్వానించింది. బాగున్నారా అత్తయ్య అని అడిగాడు. బాగున్నాం బాబు, అమ్మ నాన్న బాగున్నారా అని అడిగింది సరళ. హా బాగున్నారు ఆంటీ అని చెప్తున్నాడు, కానీ కళ్ళు మాత్రం సంఘమిత్ర కోసం వెతుకుతూ ఉన్నాయి. ఆ విషయం సరళకు తెలుస్తుంది. వాళ్ళిద్దరిని వీలైనంత దగ్గరగా ఉంచాలని అనుకుంది సరళ. పనులు ఎలా జరుగుతున్నాయి బాబు అని అడిగింది సరళ. పర్లేదు అత్తయ్య, జరుగుతున్నాయి. పత్రికలు అచ్చువేయించడానికి వెళ్తున్నాను అన్నాడు రాజ్. కొంచెం ఏం అనుకోకుండా మా పనులు కూడా మీతో పాటే కానివ్వు బాబు. సంఘమిత్ర నీతో వస్తుంది. బట్టలు కూడా అందరం ఎందుకు, మీరిద్దరు వెళ్ళి తీసుకోండి మీకు కావాల్సినవి అని చెప్పింది సరళ. ఆహా ఎంత మంచి అత్తయ్య అనుకున్నాడు రాజ్. ఇదే కదా తనకు కావాల్సింది. ఇంకా సంఘమిత్ర కనిపించకపోవడంతో తన కోసం చూస్తూ ఉన్నాడు. సంఘమిత్రకి రాజ్ మాటలు వినిపిస్తున్నాయి. తను వచ్చాడు అని తెలిసినా కావాలని రూంలో నుండి బయటకు రావడం లేదు. అది గమనించిన సరళ, సంఘమిత్ర రూంలో ఉంది బాబు, వెళ్ళు, ఇక్కడ నీకు మొహమాటం అవసరం లేదు, ఇది కూడా నీ ఇల్లే, నేను టీ పంపిస్తాను, నువ్వు వెళ్ళు బాబు అని చెప్పింది. వీణుల విందైన సంగీతాన్ని వింటున్నట్లుగా అనిపించింది రాజ్కి సరళ మాట్లాడుతున్నంతసేపు. ఆ మాట కోసమే ఎదురు చూస్తున్నట్లు వెంటనే గదిలోకి వెళ్ళాడు. డోర్ పక్కన నిలబడి తొంగి చూస్తున్న సంఘమిత్ర రాజ్ కంట్లో పడింది. ఇలా తొంగి చూడకపోతే బయటకు రావచ్చుగా అని అడిగాడు.
ఇప్పుడే చూస్తున్నా ఎవరో వచ్చారని, నువ్వు వచ్చావని తెలియదు అని చెప్పింది సంఘమిత్ర. ఓ అలాగా, నేను వచ్చింది అని తెలుసుంటే పరిగెత్తుకొచ్చేదానివా అన్నాడు దగ్గరగా వస్తూ సంఘమిత్రని గోడకి లాక్ చేస్తూ. ఏంటి ఏం చేస్తున్నావు అంటూ కూడబలుక్కుని అడిగింది సంఘమిత్ర. ఒంటి మీదకి 29 వచ్చాయి. కొంచెం కష్టంగా ఉంది ఇలా ఉండడం. ఎలాగో ఇంకొన్ని రోజుల్లో పెళ్లి చేసుకోబోతున్నాం కదా అన్నాడు. హా అయితే అంది సంఘమిత్ర. నువ్వు మరీ అలా అడగకు, ఒక్కసారి అని అన్నాడు రాజ్. ఆ ఒక్కసారి అంది సంఘమిత్ర. ఒకే ఒక్కసారి అంటూ సంఘమిత్ర మెడపై పెదవులను అద్దాడు. గుటకలు మింగుతూ చూస్తుంది సంఘమిత్ర. ఈ ముద్దుకు అర్థమేంటో తెలుసా అని అడిగాడు రాజ్. ఇలా నిలబడడమే కష్టంగా ఉందంటే ఇంకా వీడు అర్థాలు అడుగుతున్నాడు. ఇలా నిలబడడమే కష్టంగా ఉందంటే ఇంకా వీడు అర్థాలు అడుగుతున్నాడు అనుకుంది మనసులో. ఇంకొంచెం దగ్గరగా వచ్చి చెవిలో హస్కీగా I want you అన్నాడు. అంతే, వెంటనే రాజ్ని వెనక్కి తోసి బయటకు పరిగెత్తింది. ఎదురుగా వాళ్ళ అమ్మ టీ తీసుకుని వస్తూ ఉంది. సంఘమిత్రను చూసి ఇది తీసుకెళ్లి రాజ్కు ఇవ్వు అని తన చేతిలో పెట్టి వెళ్ళింది. ఈ అమ్మలు ఉన్నారే అనుకుంటూ తప్పక ఆ టీ తీసుకుని రామ్ రూమ్లోకి వెళ్ళింది. వెళ్ళింది కానీ తెలియని సిగ్గు బిడియం, అసలు ఇంత తొందరగా రాజ్లో మార్పు ఎలా వచ్చిందా అన్న అయోమయం అన్నీ కలిపి రకరకాలుగా చూస్తుంది రాజ్ని. అలాగే వెకిలిగా నవ్వుతోంది కూడా. ఆపు, ఆ నవ్వు చూడలేకపోతున్నా అన్నాడు రాజ్. వెంటనే బుంగమూతి పెట్టి రాజ్ చేతిలో పెట్టింది టీని. ఆహా ఏమున్నావే పిల్ల, ఇందాకటి నీ వెకిలి నవ్వు కన్నా ఈ బుంగమూతి అద్భుతంగా ఉంది, ఇలా చూస్తుంటే ముద్దొస్తుంది అంటూ దగ్గరికి రాబోయాడు. ముందు టీ తాగు బావా అంటూ సిగ్గుతో వస్తున్న నవ్వును దాస్తూ దూరం జరిగింది. ఈ బావ పిలుపు మానవా అని అడిగాడు రాజ్. ఏ ఏమైంది అని అడిగింది సంఘమిత్ర. అసలు నువ్వు నన్ను ఎందుకు బావా అని పిలుస్తున్నావు చెప్పు అడిగాడు రాజ్. అది నందు అక్క ప్రేమించింది కాబట్టి అని మధ్యలోనే ఆగిపోయింది సంఘమిత్ర. కదా, నందును గుర్తు చేసే ఆ పిలుపు అవసరమా చెప్పు? ఎలాగో ఇద్దరం పెళ్లి చేసుకోబోతున్నాం, నీ మనసుకు నచ్చినట్లు పిలువు మిత్ర అని అడిగాడు రాజ్.
ప్రేమించిన మనిషిని మర్చిపోవడం అంత తేలికనా? నేను మాత్రం నీలా చేయలేను అని మొహం మీదే అంది సంఘమిత్ర. రాజ్కి ఆ మాటతో కోపం వచ్చింది. ఏంటే నీ ప్రాబ్లం? అన్ని నీతులు నువ్వే చెప్పావుగా మర్చిపోవాలని. మరి మర్చిపోతుంటే ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? అంటే నువ్వొక్కదానివి అమర ప్రేమికురాలివి, నేను కాదు, అంతేనా నీ అభిప్రాయం అని విసురుగా బయటికి వెళ్ళాడు. వెనకే బయటికి వచ్చింది సంఘమిత్ర. వెళుతున్న రాజ్కి సరళ ఎదురుపడింది. ఏంటి బాబు వెళ్తున్నావు? దానిని తీసుకెళ్ళమన్నాగా నీతో పాటు అంది. లేదు అత్తయ్య, నేను ఇంటికి వెళ్తున్నాను. షాప్ మూసి ఉందట, రేపు తీసుకెళ్తాను, ఉంటాను అని వెళ్ళిపోయాడు. కనీసం సంఘమిత్ర వైపు చూడను కూడా చూడలేదు. సంఘమిత్ర మనసు చివుక్కుమంది. నిజంగా తను ఏం మాట్లాడిందో తనకు అర్థం కాలేదు. రాజ్ నందును మర్చిపోవాలని కోరుకుంది. తనకు రాజ్ ప్రేమ దక్కితే బాగుండు అని ఆశించింది. మరి ఇప్పుడు అన్నీ తను కోరుకున్నట్లు జరుగుతుంటే ఎందుకు జీర్ణించుకోలేకపోతుందో అర్థం కాలేదు. ఎందుకో రాజ్ నందు ప్రేమను మర్చిపోవడం సంఘమిత్రకి నచ్చడం లేదు. తాను కోరుకుంది అదే అయినా అంతగా ప్రేమించి అలా ఎలా మర్చిపోతున్నాడు అనే ఆలోచన వల్ల తను అలా మాట్లాడింది. ఏం మాట్లాడావ్ ఆ బాబుతో? వచ్చే అప్పుడు ఉన్న సంతోషం వెళ్ళే అప్పుడు లేదు అని అడిగింది సరళ సంఘమిత్రని. నేనేమన్నా అమ్మా, నువ్వు మరీను అని నసిగింది సంఘమిత్ర. అర్థం చేసుకోలేనంత పిచ్చిదాన్ని కాదు. అతనికి నీపై అపారమైన ప్రేమ ఉంది. అది నిన్ను చూస్తున్నప్పుడు అతని కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తుంది. కోరి వచ్చిన ప్రేమను కాలదన్నుకోకు. అదృష్టం మళ్ళీ మళ్ళీ తలుపు తట్టదు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అని అక్కడి నుండి వెళ్ళిపోయింది సరళ. నిజమే, రాజ్ కళ్ళల్లో తనపై ప్రేమ కనిపిస్తుంది. కానీ ఎలా నందును అంత త్వరగా మర్చిపోయి తనని ఎలా ప్రేమించగలుగుతున్నాడు? అలా అయితే రేపు తన ప్రేమను కూడా మర్చిపోడని నమ్మకం ఏంటి? అలా ఆలోచిస్తుంటే సంఘమిత్రకి మనసంతా గందరగోళంగా మారిపోయింది. చాలా చికాకుగా అనిపించింది. కానీ రాజ్ని బాధ పెట్టాను అనుకోగానే తన మనసు బాధతో నిండిపోయింది. రాజ్కి రాత్రి ఫోన్ చేయాలి, ఇప్పుడు ఎలాగో చికాకులో ఉంటాడు అని అనుకుంది సంఘమిత్ర. రాత్రి 9 గంటలు అవుతుండగా రాజ్కి ఫోన్ చేసింది సంఘమిత్ర. పెళ్లి కుదిరాక ఎప్పుడూ తను ఫోన్ చేయడమే కానీ సంఘమిత్ర చేసింది లేదు. మొదటిసారి సంఘమిత్ర ఫోన్ చేస్తుంది. కానీ ఆ ఆనందం రాజ్లో ఏమాత్రం కనిపించడం లేదు. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా మరిన్ని కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలపడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. ఇట్లు మీ రమిజ్యోతి.